చామంతి చాలా బాధపడ్డదని చెప్పేసి ప్రేమ్ ఒక సడన్ సర్ప్రైజ్ చామంతికి ఇవ్వాలనుకుంటాడు. ఈలోపు చామంతి పడుకుంటున్న సమయంలో వెంటనే చామంతి దగ్గరికి వెళ్ళి మనం బయటికి వెళ్దామని చెప్పేసి తన కళ్ళకు గంతలు కట్టి బయటికి తీసుకెళ్తూ ఉంటాడు. ఎక్కడికి వెళ్దాం బాబు, నువ్వు నా కళ్ళకి ఎందుకు గంతలు కడుతున్నావు అంటుండగా, చెప్పాను కదా నీకు ఒక చిన్న సర్ప్రైజ్ అరేంజ్ చేశాను. అబ్బా ఎక్కడికి బాబు, ఈ చీకట్లో ఎవరైనా చూస్తే మళ్ళీ గొడవ లేని పోని అంటుండగా, ఎవ్వరూ చూడరు, అందరూ చాలా అలసిపోయి పడుకున్నారు, వాళ్ళు లేచేలోపు మనం త్వరగా ఇంటికి వస్తాం అని చెప్పేసి చామంతిని కళ్ళ గంతలు కట్టి కార్లో తీసుకెళ్తూ ఉంటాడు. అబ్బా ఎంతసేపు బాబు ఇంకా రావట్లేదేంటి అని అంటుండగా, సడన్ సర్ప్రైజ్ అన్నప్పుడు కాస్త ఇక అలా వెయిట్ చేయాలి కదా చామ్ అని చెప్పేసి వెంటనే ఇక తను డెకరేషన్ చేసిన చామంతిని తీసుకొని వెళ్తాడు. కార్ల నుంచి మెల్లిగా చామంతి దించి అలి మెల్లిమెల్లిగా తనని ఒక దగ్గరికి చోటుకి తీసుకెళ్తాడు. చామంతి ఇక అలా మెల్లిగా ఎక్కిన తర్వాత, ఇదేంటి బాబు నా కళ్ళ గంతలు కట్టారు కానీ ఎక్కడికి వెళ్తున్నావు, పైకి వెళ్ళినట్టుగా అనిపిస్తుంది అని అంటుండగా, వెయిట్ చామంతి ఒక్కసారి చూడు అని చెప్పేసి తన కళ్ళ కట్టిన గంతలను తీసేసరికి తను ఆకాశంలో అలా ఎగురుతూ ఉంటుంది. చాలా సంతోషంగా ఉంది బాబు అని చెప్పేసి అన్న తర్వాత, ఇదే కదా, ఇదే నీకు చిన్న సర్ప్రైజ్. చిన్న సర్ప్రైజ్ కాదు బాబు, నా జీవితంలో మర్చిపోలేని సర్ప్రైజ్ అని చెప్పేసి అంటాడు. ఇంకో స్మాల్ గిఫ్ట్ అని చెప్పేసి మెల్లగా తన్ని ఇద్దరు కలిసి కిందికి దిగేసిన తర్వాత ఇక చామ్తో ప్రేమలో పడి వెంటనే చామ్తో చిన్న రెండు స్టెప్పులు వేస్తాడు. ఇక అలా డ్యాన్స్ చేసిన తర్వాత చామంతి చిలిపి నవ్వుతో సిగ్గుపడుతూ కళ్ళల్లో బాధను ప్రేమను కనిపిస్తూ వెంటనే ఇక అలా ఏడుపు వచ్చేస్తూ ఉంటుంది. అలా వేసిన తర్వాత వెంటనే బొకే చామంతికి ఇస్తూ I love you చెప్తూ, నువ్వు నా ప్రాణం, పంచ ప్రాణాలు, నిన్ను వదిలిపెట్టుకోను, పెళ్లి చేసుకుంటే నిన్నే చేసుకుంటాను, I love you Shyam అని చెప్పేసి ఈ విధంగా చామంతికి బొకే ఇస్తాడు. చామంతి ఎగ్జైట్తో ఒక్కసారిగా ప్రేమ్ చేతులను బొకే తీసుకొని వెంటనే I love you two బాబు అని చెప్పేసి హగ్ చేసుకుంటుంది. అసలు ఎంతలా మీరు నాకు ఇలాంటి సర్ప్రైజ్ ఇస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు బాబు, ఎంత సంతోషంగా ఉంది తెలుసా, నువ్వు సంతోషపడ కాదు చామ్, నేను లైఫ్లో మర్చిపోలేని నాకు గిఫ్ట్ ఇచ్చావు, నీ ప్రేమ ఇన్ని రోజులకు నేను అసలు నీ దగ్గర నుంచి ఎలా మాట వస్తున్నా ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ ఈరోజు నా లైఫ్లో మర్చిపోలేందంటే ఇది మాత్రమే, నువ్వు నా ప్రేమను యాక్సెప్ట్ చేసి నన్ను ఇష్టపడడం అని అంటుండగా ఒక్కసారిగా డీలా పడిపోతుంది. లేదు బాబు, నేను పొరపాటు పడుతున్నానేమో, ఎందుకంటే ఏమైంది చా మళ్ళీ అంటే ఆల్రెడీ మీకు నిషమ్మతో ఎంగేజ్మెంట్ అయింది, అలా ఆలోచించకుండా మీకు I love you చెప్పాను, చామ్ చెప్తున్నాను కదా చామ్, నువ్వు లేని బ్రతుకు నాకు అవసరం లేదు. అయినా నిషాను పెళ్లి చేసుకుంటానని చెప్పేసి నీతో ఎప్పుడైనా చెప్పానా? అది కాదు బాబు, ఇంట్లో అమ్మగారు కూడా అందరికీ కూడా నిషమ్మ ఈ ఇంటికి కోడలని తెలిసింది కదా, మళ్ళీ లేనిపోని గొడవలు ఇలా వేరే ఒకరు ఖచ్చితంగా చేస్తారని అనుకొని నిన్ను పెళ్లి చేసుకోవడానికి కూడా నేను ఇప్పుడు సిద్ధం. ఆల్రెడీ చెప్పు, ఒక మాట చెప్పు, వెళ్ళి గుళ్ళో పెళ్లి చేసుకొని తిరిగి ఇంటికి వద్దాం. వద్దు బాబు, అలాంటి పని చేయకు, ఇప్పుడే హర్షబాబు కోలుకుంటున్నాడు. ఈ సిచ్యువేషన్లో హర్షబాబుని మళ్ళీ దూరం పెట్టి ఈ గొడవల వల్ల వద్దు బాబు, అంతలావైతే ఇలా అయితే అలా జరుగుతుంది. చెప్తున్నాను చామ్, నీ చేతి మీద నా మీద ఒట్టేసి చెప్తున్నాను, ఎట్టి పరిస్థితిలో నేను నిషాను పెళ్లి చేసుకోను. ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో కానీ నా చావైనా ఎదురు పడుతుంది, కానీ ఇక ఇక జన్మ నువ్వే నా భార్యవని నేను ఫిక్స్ అయ్యాను. ఈ లోకంలో చెప్తున్నాను, చామంతే నా భార్య అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఈలోపు నిషా నిద్రలేస్తుంది. ఎలాగైనా సరే ఈరోజు ప్రేమ్తో నైట్ మొత్తం మాట్లాడేయాలి, నా మనసులో మాట చెప్పాలి అనే విధంగా తన గది దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అదే సమయానికి ఇక వెంటనే దీక్ష వాటర్ కానీ బాటిల్ పట్టుకొని వస్తుంది. ఇక వెంటనే అలా దీక్ష ఒక్కసారిగా నిషాను చూసి, ఇదేంటి నిషా అటువైపుగా ఎందుకు వెళ్తుంది అంటే బావగది వైపు వెళ్తుందా అనే విధంగా బాటిల్ తీసుకొని వాటర్ తీసుకొని నిషా వెనకాల దీక్ష ఫాలో అవుతూ ఉంటుంది. ప్రేమ్ అని చెప్పేసి గట్టిగా పిలుస్తుండగా ఇక ప్రేమ్ డోర్ లాక్ చేసి వెళ్ళిపోతాడు కదా. ఇదేంటి ప్రేమ్ లేడా, ఏంటి నిషా ఈ టైంలో బావని ఎందుకు పిలుస్తున్నావు, వచ్చిందా? అయినా నాకు కాబోయే భర్తతో మాట్లాడడానికి ఇక్కడికి వచ్చాను, నువ్వెందుకు వచ్చావు అంటే నువ్వెందుకు వచ్చావు అని చెప్పేసి నేను అడగడానికి నిన్న వచ్చాను. ఏం లేదు, ప్రేమ్తో మాట్లాడాలనిపించింది, నిద్ర పట్టలేదు, వచ్చాను. ఓహో అవునా అని చెప్పేసి ఉంటుంది. ఈలోపు వెంటనే అరుణ్కి నిద్ర పట్టకుండా అలా కిందికి హాల్లోకి వస్తుండగా బావ నిద్ర లేచాడు, ఇదే మంచి సమయం, ఎలా అయితుంది బావతో మాట్లాడచ్చు కదా అని చెప్పేసి, అదేంటి బావ నిద్రపోలేదా ఇంకా అని దీక్ష అడుగుతుంది. లేదు దీక్ష, నిద్ర పట్టట్లేదు. అవునా బావ, నాకు కూడా నిద్ర పట్టట్లేదు, మనిద్దరం కబుర్లు చెప్పుకుందామా? పర్లేదు దీక్ష, నేను వెళ్తాను. బావ బావ ప్లీజ్ బావా, హాల్లోకి వెళ్ళి కబుర్లు చెప్పుకుందాం, ఎందుకంటే నాకు కూడా టైంపాస్ అవుతుంది కదా అన్న తర్వాత చేపట్టుకొని కిందికి తీసుకెళ్తుంది. ఇదే మంచి ఛాన్స్, బావను ఎలాగైనా నా కొంగు కట్టేసుకొని తిప్పుకొని ఆ రోజును వదిలేసి నా మెడలో మూడు ముళ్ళు పడేలా చేసుకోవాలి అనుకుంటుంది. బావా నువ్వు ఏ గేమ్ ఆడతావో అది చెప్పు, ఆ గేమ్ ఆడుకుందాం, చెస్ ఆడదాం అన్న తర్వాత సరే బావా అని చెప్పేసి ఇద్దరు కలిసి చెస్ ఆడుతూ ఉంటారు.
ఇక సార్ అని చెప్పేసి వెంటనే రోజా అలా చేయి వేసేసరికి పక్కన ప్రేమ్ అరుణ్ కనబడు. సార్ అని చెప్పేసి అటు ఇటు పిలుస్తూ ఉంటుంది. సార్ డోర్ లాక్ తీసి ఎక్కడికి వెళ్ళాడు ఈ టైంలో అని చెప్పేసి వెంటనే అలా మెట్ల దగ్గరకు వచ్చి చూసేసరికి ఇక్కడ దీక్ష ఉన్ను అరుణ్ ఆడుతూ ఉంటాడు. ఇదేంటి సార్ ఈ టైంలో ఆ దీక్షతో ఏంటి సార్ అని చెప్పేసి కిందికి కోపంగా వస్తుంది. ఏంటి సార్ పడుకోకుండా ఈ టైంలో ఏం చేస్తున్నారు అంటే రోజా నిద్ర పట్టలేదు అందుకే వచ్చాను, దీక్ష కూడా నిద్ర పట్టట్లేదు. అయితే నిద్ర పట్టుకుంటే మీరు నన్ను లేపాలి కానీ తనతోనే ఏంటి ఏంటి మా బావను బెదిరిస్తున్నావా? అయినా నువ్వు నిద్ర వస్తుంది కదా వెళ్ళి పడుకో, బావతో నేను ఈ నైట్ మొత్తం స్పెండ్ చేస్తాను. ఏంటి ఏం చేస్తావు? అదే మేమిద్దరం హాల్లో ఆడుకుంటాంలే, నువ్వు వెళ్ళి పడుకోపో. ఏంటి నా మొగుడిని ఏకంగా నీ కొంగు కట్టేయాలనుకుంటున్నావా? అవును కట్టేయాలనుకుంటున్నా. ఎన్ని రోజులు ఉంటావు ఈ ఇంట్లో? ఏదో ఒక రోజు నువ్వు ఈ ఇంటిని వదిలిపెట్టి వెళ్తావు కదా, అప్పుడు బావను నేను పెళ్లి చేసుకొని హాయిగా ఇంటి పెద్ద కోడలు అవుతాననేసరికి రోజా కోపం వచ్చి ఒక్కసారిగా దీక్ష చెంప పగలకొట్టేసరికి ఇక అదే సమయంలో ఇక నిషా ఆ ఒక్కసారి అలికిడిని కిందకు వస్తుంది. అందరూ లేస్తారు, అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు.